ప్రతి నెల మూడవ శనివారం స్వచ్చ తిరుమల కార్యక్రమం నిర్వహిస్తామని ttd అదనపు EO వెంకయ్య చౌదరి తెలిపారు.
స్వచ్ఛత కోసం అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇది నిరంతరంగా సాగే ప్రక్రియ. ఇక్కడ ఎప్పటికి కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ దాదాపు దాదాపు పన్నెండు వందల మంది నిరంతరము కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఇది ఎవ్రీడే స్వచ్ఛత అని చెప్పొచ్చు. ఇక్కడ మీకు అందరికీ కూడా తెలుసు, నిరంతరం ట్వంటీ ఫోర్ అవర్స్ అన్ని విభాగాల్లో కూడా హెల్త్ డిపార్ట్మెంటు ఎప్పటికప్పుడే డైనమిక్గా రియల్ టైంలో ఈ కార్యక్రమాలని, ఈ స్వచ్ఛతని ఎప్పుడు కూడా మానిటర్ చేస్తూ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సో మీ అందరికీ తెలుసు, లాస్ట్ దాదాపు ఏడు నెలల్లో లెగసీ వేస్ట్ కూడా, వేస్ట్ మేనేజ్మెంట్ మీద కూడా తిరుమల tirupati ttd ప్రత్యేకమైన శ్రద్ధ చే పెట్టడం జరిగింది. అందులో భాగంగా దాదాపు రెండు లక్షల మెట్రిక్ టన్ని ప్రాసెస్ చేయడం జరిగింది, మెన్యూర్గా కన్వర్ట్ చేయడం జరిగింది. అలానే జ అలానే లెగసీ వేస్ట్లో దాదాపు ఇంకా నలభై వేల మెట్రిక్ టన్ ఉంటుంది. వాటిని కూడా రాబోయే రెండు మూడు నెలల్లో పూర్తి స్థాయిలో క్లీన్ చేయడం జరుగుతుంది.